Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు ఒక చిన్న పద్యం అయితే నాకు గుర్తొస్తుంది. మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు విత్తనాలుండు, చూడ చూడ రుచుల జాడ వేరయ, విశ్వదాభిరామ వినురవేమ. ఇవి తింటే ఆరోగ్యం రా మామ, ఎంతో తీయగా, స్వీట్ కన్నా ఎక్కువగా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ మేడి పండ్లు. ఇవి తింటే ఎంతో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి సంవత్సరంలో 2 సార్లు వస్తాయి. వీటి సీజను 6 నెలలకు ఒకసారి. ఇవి దొరికినప్పుడే మనం తినాల్సింది, కావాలన్నప్పుడు మనకు రావు. ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఈ చెట్టుకైతే చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఇందాక చెప్పిన పద్యంలో ఒక తప్పైతే ఉంది, అది మీరు తెలిసింటే కామెంట్ చేయండి. కట్టె తీసుకొని రాలగొడుతున్నాను. ఇక్కడ చూడండి, గుత్తులకేసి కట్టెతో అయితే కొడుతున్నాను ఫ్రెండ్స్. జల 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 రాలిపోతున్నాయి, బాగా మాగి ఉన్నాయి ఈ కాయలు. ఈ గుత్తి అయితే చూడండి, ఇది ఇంకా పెద్దగా ఉన్నాయి. దీనికి కాయలు కొంచెం సైజు కూడా పెద్దగా ఉన్నాయి, బాగా ఎర్రగా మాగి ఉన్నాయి ఫ్రెండ్స్. అటు చూడండి, ఒక్కసారి అటు అంటానే కట్టె తీసుకుని ఏం రాలిపోతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, ఇంక అన్నీ రాలినాయి కదా, ఈ కాయలన్నీ ఏరేసి ఒకసాట కువేద్దాము. ఎన్ని రాలకొట్టానో చూపిస్తాను మీకు. పండ్లు అయితే ఎర్రగా ఉన్నాయి ఫ్రెండ్స్. లోపల ఇందాక ఒకటి ఓపెన్ చేసిన, తీయగా తేనె ఎలా ఉంటుంది అలా అయితే రసం కారుతుంది లోపల. మీకు నచ్చితే ఈ కాయలు కామెంట్ చేయండి. మీ ఊరు ఏదో మీరు తినింటే కూడా కామెంట్లో నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ కాయలు అయితే వచ్చినాయి చూడండి. మంచి మంచి మాత్రమే తీసుకున్నాను. ఇవి ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి అందరికీ పంచడమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.